హాయ్ అండి, meesho review అయితే మీతో షేర్ చేసుకుంటాను. నేను మీషోలో వచ్చేసి బ్యాంగిల్స్ తీసుకున్నానండి. అవి కూడా ఏంటంటే వెల్వెట్ బ్యాంగిల్స్ అండి. మనకి చాలా కలర్స్ అయితే ఇందులో వస్తాయి. మనం ఏ శారీ మీద మ్యాచింగ్ కావాలితే ఆ శారీ మీద వేసుకోవచ్చు అనమాట. కాస్ట్ కూడా మనకి టూ సిక్స్టీ అలా పడిందండి. యూపీఐ చేస్తే మనకి ట్వంటీ రూపీస్ ఆ థర్టీ రూపీస్ తగ్గుతుందండి. క్వాలిటీ విషయానికి వస్తే పర్లేదు, బాగానే ఉన్నాయి. ఇందులో నాకు చాలా రకాల కలర్స్ అయితే వచ్చాయండి. టోటల్గా వచ్చేసి ట్వెల్వ్ సెట్స్ అయితే వచ్చాయండి. ట్వెల్వ్ సెట్స్ కూడా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా. మనం సైడ్ బ్యాంగిల్స్ వేసుకుని వేసేసుకోవచ్చు, చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా చాలా రకాల సైజెస్లోనూ అలాగే డిజైన్స్లోనూ అవైలబుల్గా ఉన్నాయండి మీషోలో. ఎవరికైనా కావాలంటే ఒకసారి సెర్చ్ చేయండి. కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉంది. మనం వీటిని ఎవరికైనా గిఫ్ట్ చేయొచ్చు, లేదంటే మనం కూడా యూజ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ సైజ్ వచ్చేసి టూ ఫోర్ తీసుకున్నానండి. మనకి కింద సైజెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. టూ సిక్స్, టూ ఎయిట్ అలా అని చెప్పి నేనైతే టూ ఫోర్ తీసుకున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి, అలాగే షేర్ చేయండి ఎవరికైనా యూజ్ అయితే.